మిత్రులకు నమస్కారం. నూతన పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఒకటవ పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాల్లో కవి పరిచయము, నేపథ్యము, ప్రక్రియ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. మొదటగా కవి పరిచయం. కవి పరిచయం వచ్చేసి ప్రత్యక్ష దైవాలు కవి ఎర్రనామాత్యుడు. ఈయన శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేటువంటి బిరుదులు ఉన్నాయి. ఈయన రచనలు చూసినట్లయితే రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషము, నృసింహ పురాణము అనేటువంటి రచనలు చేశారు. ఈయన పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి కవి. అలాగే కవిత్రయంలో నన్నయ్య, తిక్కన తర్వాత మూడవ కవి, కవిత్రయంలో మూడవ వాడుగా చెప్పొచ్చు. ఈయన అరణ్య పర్వశేషము అనేటువంటి అర్ధభాగాన్ని రాయడం జరిగింది మహాభారతంలో. తల్లిదండ్రులు చూసినట్లయితే పోతమాంబ, సూరణ. ఈయన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అద్దంకిని పరిపాలించినటువంటి పురలయ వేమారెడ్డి ఆస్థానంలో కవిగా ఉన్నాడు. ఈయన రచనా శైలి సూక్తి వైచిత్రి. ఇది క్లుప్తంగా మనం నేర్చుకున్నట్లయితే పబ్లిక్ పరీక్షల్లో గత సంవత్సరం పరీక్షల్లో మనకు కవి పరిచయాన్ని నాలుగు మార్కులకు అడిగారు కాబట్టి వచ్చే సంవత్సరంలో కూడా ఒకవేళ పరీక్షా విధానంలో మార్పు లేనట్లయితే ఇది నాలుగు మార్కులు ప్రశ్నకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పాఠం నుంచి ఈ కవి పరిచయాన్ని ముఖ్యమైన అంశాలను సులువుగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులు. మరి పాఠంలో ఇచ్చినటువంటి కవి పరిచయాన్ని కూడా ఒక్కసారి చూద్దాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడో కవి. ఈయన క్రీస్తు శకం పద్నాలుగో శతాబ్దపు కవి. వీరి తల్లిదండ్రులు పోతమ్మ, సూరణలు. పాకనాడు సీమ అంటే ప్రస్తుతం నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలో ఉన్నటువంటి గుండ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా పరిపాలన చేసినటువంటి ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషము, నరసింహపురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు ఉన్నాయి. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి అనేది పేరెన్నికగనది. ఈ పాఠం మహాభారతంలో ఉన్నటువంటి అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి తీసుకురాబడింది. ఇది కవి పరిచయానికి సంబంధించి. మరి ప్రక్రియ, ఇది ప్రత్యక్ష దైవాల పాఠం వచ్చేసి ఇతిహాసం అనేటువంటి ప్రక్రియకు సంబంధించింది. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అనే అర్థం ఉంది. ఇవి తొల్లేటి కథలు అంటే ఇవి గ్రంథస్థం కాకముందు ఆశు రూపంలో ఒకరి నుంచి మరొకరికి చెప్పుకునేటువంటి కథల్లాగా ఉండేటువంటివి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాల్లో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలుగా చెప్తారు. ఇది ప్రక్రియ. మనకు పదవ తరగతి పరీక్షల్లో ప్రక్రియ అనేటువంటి అంశం కింద కూడా మనకు నాలుగు మార్కులకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు పాఠ్యపుస్తకంలో కూడా ప్రక్రియ ఇతిహాసం గురించి ఇచ్చారు చూడండి. ఇతిహాసం అంటే ఇలా ఉంటుంది, ఇలా జరిగిందని అర్థం వస్తుంది. ఒక కాలంలో ఒక రాజవంశానికి, ఒక జాతికి సంబంధించినటువంటి చారిత్రకం గల చారిత్రక చారిత్రక అంశం కలిగినటువంటి ఒక బృహత్ రచన. ఇవి తొల్లేటి కథలు. ఇవి గ్రంథస్థంలోకి రాకముందు ఆశ రూపంలో ఉండేవి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాల్లో కథా కథానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు అంటారు. మరి ఇది నాలుగు మార్కులకు పోతే తర్వాత మనకు ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశం యొక్క నేపథ్యం అనేటువంటిది మీరు పరీక్షల్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని కూడా నేర్చుకోవాలి విద్యార్థులు. ఇది కూడా మీకు రాబోయే రోజుల్లో నాలుగు మార్కులకు వచ్చే అవకాశం ఉంటుంది. మనం కౌశికుడు అనేటువంటి ఆయన తన విద్యాభ్యాసం అనేటువంటిది ముగిసినట్లుగా ఆ గురువుగారు చెప్పారు. ఆ తర్వాత గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులు సేవించమని కౌశికునికి చెప్పాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానం సంపాదించాలనేటువంటి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరుతాడు. ఒకనాడు ఒక మర్రి చెట్టు నీడలో కూర్చొని ఉండగా వేదాధ్యయనం చేస్తున్నాడు. ఆ సమయంలో చెట్టుపై ఉన్నటువంటి ఒక పక్షి ఆయనపై రెట్ట వేసింది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఆయన ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చినటువంటి భర్తను సేవిస్తుండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపై ఉన్నటువంటి పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో జీవిస్తున్నటువంటి ధర్మవ్యాధిని కలవమని చెప్తుంది. కౌశికుడు వెళ్ళి ధర్మవ్యాధిని దగ్గరికి వెళ్తాడు. ఆయనతో కలిసి సంభాషించిన సందర్భంలో మనకు ఈ పాఠ్యాంశం అనేది ప్రారంభమవుతుంది. ఇది విద్యార్థులు మనకు ఈ పాఠ్యాంశ ప్రత్యక్ష దైవాల పాఠ్యాంశంలో నేపథ్యము. మరి మీకు ఈ వీడియోలో చెప్పినటువంటి ప్రత్యక్ష దైవాల రచయిత గురించి రాయండి, లేదా ఎర్రన కవి గురించి మీకు తెలిసిన విషయాలు రాయండి అని నాలుగు మార్కులు అడగచ్చు. ఇతిహాస ప్రక్రియ గురించి అడగచ్చు, లేదంటే ప్రత్యక్ష దైవాల పాఠం నేపథ్యం గురించి అడగచ్చు. విద్యార్థులు నాలుగు మార్కులు వస్తాయి కాబట్టి వీటిని ఒకసారి బాగా పరిశీలించి నేర్చుకున్నట్లయితే మీకు నాలుగు మార్కులు ఏదైనా ఒక ప్రశ్న నుంచి అడిగే అవకాశం ఉంటుంది. మరి గత వీడియోలో మనం కౌశికుడి గురించి, ధర్మవ్యాధుడి గురించి చెప్పుకున్నాం కదా. మరిన్ని వీడియోలకై ఈ పాఠంలో ఉన్నటువంటి మొదటి రెండు మూడు పద్యాల గురించి తర్వాత వీడియోలో మనం తెలుసుకుంటాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.